Hi friends, welcome to R I V tractor vlogs. ఈరోజు వచ్చేసి మన ఫ్రెండ్ అరవింద్ బండితోని కంకర్కి వచ్చినాం ఫైవ్ ఎయిటీ ఫైవ్ టెక్ ప్లస్తోని.
సంపాదించడం స్టార్ట్ చేశాక ఫస్ట్ మీరు తీసుకోవాల్సింది కార్ కాదు, ఇల్లు కూడా కాదు. నెలకి ఐదు వందల రూపాయల దగ్గరగా కడుతూ తీసుకోవాల్సింది ఇది. రండి, నెలకి మూడు వందలు నాలుగు వందల రూపాయలు సరిగ్గా ఒక బిర్యానీ ఖర్చు అయ్యే డబ్బులు పెట్టి మనం ఇది తీసుకుంటే ఐదు లక్షలు పది లక్షలు పెద్ద హాస్పిటల్లో అయ్యే బిల్ ఈ పాలసీ కడుతుంది. అవును, ఏజ్ ని బట్టి ఉంటున్న ప్రాబ్లమ్స్ ని బట్టి ప్రీమియం పెరుగుతుంది, అది మనం కట్టగలం. కానీ ఐదు లక్షలు పది లక్షలు హాస్పిటల్ బిల్ కట్టలేం. కాబట్టి ఇది తీసుకోవడానికి ఎడ్యుకేషన్ అని, ఇన్కమ్ అని, శాలరీ అని ఈ రిక్వైర్మెంట్స్ ఏం ఉండవు. బెస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ ఎలా తీసుకోవాలి? ఈ లింక్ ని క్లిక్ చేస్తే మీ డీటెయిల్స్ అడుగుతారు. ఎక్కడా అబద్ధం చెప్పొద్దు. వీళ్ళ నుంచి మీకు ఒక ఇన్సూరెన్స్ ఎక్స్పర్ట్ కాల్ చేసినప్పుడు ఏరియాలో ఏ ఏ క్యాష్లెస్ హాస్పిటల్స్ ఉన్నాయని ఫస్ట్ తెలుసుకోండి. కండిషన్స్ ని బట్టి వాళ్ళు మీకు ఒక రెండు మూడు పాలసీలు బెస్ట్ అని చెప్తారు కదా, వాటికి సంబంధించిన క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో ఎలా ఉందో చెక్ చేయండి. అది ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. మోస్ట్ ఇంపార్టెంట్, కోపే లేని ఇన్సూరెన్స్ అండ్ మీకు ఆల్రెడీ ఉంటున్న ప్రాబ్లమ్స్ కూడా ఇమీడియట్ గా కవర్ అయ్యే ఇన్సూరెన్స్ ఏంటనేది అడగండి. అప్పుడే మీకేది బెస్ట్ ఇన్సూరెన్స్ అనేది తెలుస్తుంది. హాస్పిటల్ కి వెళ్ళకపోతే ఇన్సూరెన్స్ కట్టిన డబ్బులు వేస్ట్ కదా అని అనుకోకండి. నో క్లెయిమ్ బోనస్ అని మీరు డబ్బులు కట్టి హాస్పిటల్ కి వెళ్ళని ప్రతి సంవత్సరం మీ పాలసీ కవర్ పెరుగుతూ పెరుగుతూ కోటి రూపాయల వరకు వెళ్తుంది. పెద్ద హాస్పిటల్ బిల్ మన ఫ్యామిలీని ఆర్థికంగా నాశనం చేసే ముందే ప్రతి ఒక్కరూ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ని తీసుకోవాలి. మీకు మీ ఫ్యామిలీకి ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ఇక్కడ మన ఛానల్ లోగో పేరు ఉందా, ఇది క్లిక్ చేసి బయోలో ఈ లింక్స్ లో ఈ హెల్త్ ఇన్సూరెన్స్ లింక్ ని క్లిక్ చేసి డీటెయిల్స్ ని ఫిల్ చేసి మన ఫ్యామిలీకి సరిపడే బెస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ డిస్కౌంట్ లో తీసుకోవచ్చు.
ముంగడ తీరా, వెనక తీస్తే ఉన్నారు. నా వస్తాను వస్తాను. మనం చేయలేపురా, మనం చేయలేపురా.
బండి చూపెట్టరా ఫస్ట్.
రారా నా అందగాడ అందాల సెందూరుడా.
హలో, ఫోన్లో నీ వాయిస్ వింటుంటే శ్రేయా ఘోషల్ పాడుతున్నట్టు అనిపిస్తుంది.
చూసిండు చూసిండ్రా చూసిండ్రా, వాడికి తెలుసు,
వానికి ఎట్లా చెప్తారా?
వాని తెలుస్తుంది. సిట్టియవా?
చిట్టి అలా వానికి.
ముగ్గురం వచ్చినాం, ఖాళీగానే ఉన్నాం ఈరోజు అని చెప్పి.
చేస్తాడు చేస్తాడు, ఈయన కొత్త. తీసేయమని, ఇంకా తీసేయమని, లెవెల్ చేస్తాడు. ఒరే ఎక్కువ వస్తుంది అది. ఆ కస్టమర్కి నాలుగు టన్నులే కావాలంట, అది ఎక్కువ వస్తుందని మళ్ళీ కొంచెం తీపిస్తున్నాం.
మూడు మూడు టన్నుల డెబ్బై ఐదు క్వింటాల్, డెబ్బై ఏడు క్వింటాల.
నాలుగు టన్నులా?
ఓకే.
నాకెందుకు కొడతారులే లైకులు.
లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలా?
సౌండ్ వస్తలేదు. ఆరు టన్నులైనా మస్తుండ్రా, ఆరు టన్నులు అయితే ఘోరంగా సౌండ్ వస్తుంది.
పెట్టు. వచ్చిందా?
రే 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 చాలా పాపం రా.
నిజం మాస్టర్, ప్రామిస్గా చెప్తున్నా, వచ్చాడు ప్రామిస్ మాస్టర్.
రే చాలా పాపం రా.